రామ్ గోపాల్ వర్మ ఇంకొక పోస్ట్ అయితే పెట్టారండి. ఆ పోస్ట్ చాలా సంచలనంగా మారింది. రేవంత్ రెడ్డి అల్లు అర్జున్కి ఫేవర్గా చేసినట్టయితే మాట్లాడాడు అక్కడ పోస్టులు అయితే క్లియర్గా. ఎందుకంటే అల్లు అర్జున్ కోసమే, అల్లు అర్జున్ పుష్ప 2 కలెక్షన్ల కోసమే ఆయన అయితే అరెస్ట్ చేయించాడు. అలానే త్వరగా బెయిల్ వచ్చేలాగా చేశాడు. ఇలా అల్లు అర్జున్ని ఫేమస్ చేయడం దేశవ్యాప్తంగా కోసమైతే ఆ పోస్ట్ పెట్టినట్టయితే తెలుస్తుంది క్లియర్గా అయితే. ఏదైతే రామ్ గోపాల్ వర్మ ఎక్స్ వేదికగా పెట్టాడు. ఆ పోస్ట్లో ఉన్న ఉద్దేశం ఏంటంటే, రేవంత్ రెడ్డి కావాలని అల్లు అర్జున్ని ఆ కేసులో తీసుకెళ్ళి జైలు పాలు చేస్తే దేశవ్యాప్తంగా ఇంకా ఫేమ్ పెరిగిద్దని, ఆయన ఫేమస్ అవుతాడని, అలానే పుష్ప 2 ఆల్రెడీ కలెక్షన్లు ఫస్ట్ వీక్ ఆల్రెడీ దాదాపు 1000 కోట్ల దాకా అయితే వసూలు చేయడం చూసాం. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ వీక్లో కొంచెం డ్రాప్ అవుతుంది కాబట్టి కలెక్షన్లు, దాన్ని మళ్ళీ పెంచడానికి కలెక్షన్లు సెకండ్ వీక్లో బూస్ట్ చేయడానికి అయితే రేవంత్ రెడ్డి, ఎందుకంటే వాళ్ళ మామగారు కావచ్చు కొంచెం బంధువులు అంటూ చెప్తున్నారు, అలానే స్నేహారెడ్డి కొంచెం దగ్గరని చెప్తున్నాడు, అలానే చిరంజీవి గారు వాళ్ళ మేనమామైన చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని, ఇలా రకరకాల అన్నింటినీ ట్యాగ్ చేస్తూ సెకండ్ వీక్లో పుష్ప 2 కలెక్షన్ బూస్ట్ చేయడానికి, అలానే ఆయన ఇంకా అంటే పాపులర్ చేయడానికి దేశవ్యాప్తంగా ఈ కేసుని అయితే నడిపించారు తప్ప అక్కడ వేరే ఉద్దేశం ఏం లేదని అయితే రామ్ గోపాల్ వర్మ పెట్టిన ఆ పోస్ట్ ఉద్దేశం కనిపిస్తుంది. అంటే క్లియర్గా నిన్నటిదాకా మనం ఏం మాట్లాడుకున్నాం, మనందరం అంటే న్యూస్ ఛానల్ అందరూ అదే మాట్లాడుకున్నాం. రేవంత్ రెడ్డి కావాలనే కక్ష సాధింపుతోటి అల్లు అర్జున్ అరెస్ట్ చేయించి జైల్లో పెట్టారు. అలానే ఆ రోజు నైట్ బెయిల్ రాకుండా అంటే రిలీజ్ కాకుండా వన్ డే జైల్లో ఉండేలాగా చేశారనేది మనం అందరం మాట్లాడుకున్నాం. కానీ రామ్ గోపాల్ వర్మ అయితే సంచలనంగా పుష్ప 2 ఫేమ్ని పెంచడానికి, పుష్ప 2 సెకండ్ వీక్లో కలెక్షన్లను పెంచడానికే ఈ ప్రయత్నం చేశారని అయితే, వాళ్ళు కావాలని ఇలా చేశారని అయితే ఆయన అయితే పోస్ట్ పెట్టడం చూసాం. అల్లు అర్జున్కి ఫేవర్గా చేశారని అయితే మాట్లాడుతున్నాడు రామ్ గోపాల్ వర్మ రేవంత్ రెడ్డి అని అర్థము అని ఆయన ఉద్దేశంతో ఆయన మాట్లాడుతున్నాడు క్లియర్గా అయితే. మరి మీరేమంటున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది మరి చూడటానికి ఆయన ఎటకారంగా మాట్లాడినట్టయితే అనిపించింది నాకైతే. ఆ పోస్ట్ ఉద్దేశం అదే. ఏదంటే సెకండ్ వీక్లో అంట పుష్ప 2కి కలెక్షన్లు కొంచెం డ్రాప్ అవుతున్నాయి కాబట్టి దాన్ని పెంచడానికి ఇప్పుడు ఏంటంటే అల్లు అర్జున్ ఆల్రెడీ దేశవ్యాప్తంగా చాలా పాపులర్ అయ్యాడు కాబట్టి పుష్ప 2 తోటి దాన్ని ఇంకా కలెక్షన్లు డ్రాప్ కాకుండా ఇంకా పెంచడానికి ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆల్రెడీ అల్లు అర్జున్ అరెస్ట్ చేయడానికి దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా మీడియా మొత్తం కూడా అల్లు అర్జున్ దగ్గరే ఉండడం చూసాం, హైదరాబాద్లో ఉండడం చూసాం, ఆయన్ని కవర్ చేయడం చూసాం. దానివల్ల ఇంకా ఫేమస్ అయ్యాడు కాబట్టి ఇంకా మారుమూల గ్రామాల నుంచి కూడా వెళ్ళి పుష్ప 2 చూసే ఉద్దేశంగా అయితే ఆయన అయితే ఏదో కామెంట్ చేశాడు. రేవంత్ రెడ్డి ఇంకా ఫేవర్ చేశాడు అల్లు అర్జున్కి అయితే చెప్పడం చూసాం. అలానే బెయిల్ రావడానికి కూడా రేవంత్ రెడ్డి సహకారం చేశాడని అయితే చెప్పుకొచ్చాడు. ఇంకా ఎందుకంటే ఎవరైతే పీపీ గారు ఉన్నారో, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరైతే ప్రభుత్వం తరపున లాయర్ ఉన్నారో ఆయనైతే వాదనలు సరిగ్గా వినిపించలేదని, ఆయన కావాలనే కొంచెం తక్కువగా వాదించాడని, అల్లు అర్జున్కి ఫేవర్గా బెయిల్ వచ్చే విధంగా వాదించాడని అయితే ఆయనైతే మళ్ళీ ఇంకొక కాంట్రవర్సీ విషయం అయితే చెప్పడం చూసాం. అదే పోస్ట్లో చెప్పడం చూసాం. అంటే అక్కడ ఎవరైతే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉన్నారో ఆయన పీపీ గారు సరిగ్గా వాదించలేదంట. సరిగ్గా వాదించుంటే అల్లు అర్జున్కి బెయిల్ వచ్చేది కాదంట. అది కూడా రేవంత్ రెడ్డి కావాలని అలా చేయించాడని అయితే బెయిల్ రావడానికి మళ్ళీ కారణం అయ్యాడని అయితే రేవంత్ రెడ్డి గారే కారణమని ఆయన అయితే పోస్టులు పెట్టాడు. అది ఎటకారంగా తీసుకోవాలా లేకుంటే వాస్తవంగా అలా జరిగిందా ఏంటని పక్కన పెట్టేస్తే ఇలా పోస్టులు అయితే రెగ్యులర్గా రామ్ గోపాల్ వర్మ అయితే పెడుతూనే ఉంటాడు. అలా పెట్టిన పోస్టులు ఏదో ఒకటి ఇరుక్కుంటాడు, కాంట్రవర్సీ చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు కూడా ఒక కాంట్రవర్సీ పోస్ట్ అయితే పెట్టడం చూసాం. మరి రామ్ గోపాల్ వర్మ పెట్టిన పోస్ట్పై మీ కామెంట్ అయితే చెప్పండి. దాని సారాంశం ఒకటే కదా చెప్పింది. ఒకటి, పుష్ప కలెక్షన్ పెరగడానికి ఆయన సహకారం చేశారని, అలానే కావాలనే లాయరు సరిగ్గా వాదించకుండా ఆయనకు బెయిల్ వచ్చే విధంగా గవర్నమెంట్ తరపున లాయర్ ఎవరైతే చేశారో ఆడ విచారణ జరిగినప్పుడు వాదించారో ఆయన అల్లు అర్జున్కి ఫేవర్గా ఎక్కువ వాదించకుండా బెయిల్ వచ్చే విధంగా వాదించారని అయితే మాట్లాడుతున్నారు ఆయన అయితే. మరి చూద్దాం దీని గురించి మీరేమన్నారు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది నిజమా అబద్ధమా, లేకుంటే ఎటకారంగా మాట్లాడా, లేకుంటే రేవంత్ రెడ్డిని ఏదో బ్లేమ్ చేసినట్టు మాట్లాడా, లేకుంటే నిజంగానే రేవంత్ రెడ్డి అల్లు అర్జున్కి ఫేవర్ చేశాడా? ఇది పుష్ప 2 కలెక్షన్లు సెకండ్ వీక్లో హైయెస్ట్ అంటే ఎక్కువ రావడానికి.